అందరికీ నమస్కారం అండి. ఈ రోజైతే మనము ఆదివారం జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ప్రతి శనివారము ఆదివారం జరిగేటువంటి, ప్రతి ఆదివారం శనివారం కాదు, నాలుగో తారీఖున జరిగేటువంటి ఎద్దుల మార్కెట్కు మన కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరు బిగ్గెస్ట్. ధర ఎంత చెప్పారు?
ఒకటి ఇరవై ఐదు, నాలుగు పళ్ళు,
ఒక లక్ష ఇరవై ఐదు, one lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, నాలుగు పళ్ళు. ఇది
అవి తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. నెంబర్ చెప్పు.
Seven double nine five two one seven double four two.
Okay. లేదు లేదు, ఏం చెప్పినామన్నా?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ వెంకటాపురం వచ్చింది.
వెంకటాపురం. నెంబర్ చెప్పు.
Nine five four two zero nine three seven one eight.
Nine five four two zero nine three seven one eight. Okay. ఎంతనా ఇవి?
ఒకటి నలభై.
ఎవరు?
కడమెట్ల.
నెంబర్ చెప్పు.
నాది nine three nine eight eleven nine five seven four four.
Nine three nine eight eleven nine five seven four. నేను నెంబర్ చెప్తుంటే నగ్గ ఊగుతా ముందుకే వెనక్కి. సరే, ఏం చెప్తున్నారు? తొంభై రెండు, నైంటీ టూ థౌజండ్, తొంభై రెండు. అన్ని రకాల జాతి ఎద్దులు ఇక్కడ లభించబడును. చూడు, కలకంబరాల సన్ లేట్ చేసి తేలొచ్చు నువ్వు పోయారంటే కదా తెచ్చాక.
తెస్తామని నువ్వు అదే ఎకరం వచ్చి పోయారా?
ఏం చెప్పినాం?
ఇవి ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఏమంత తక్కువ ఈసారి?
ఏమో మరి ఏ గెలుమాకు నాకు దుడ్లు వచ్చావన్నా గ్యారెంటీ ఇస్తా.
ఏమో దెబ్బతిన్నట్లు చూడు, గెలం పోతావులే, డౌట్ వస్తుంది. అంతే అంటావా? ఓకే, నెంబర్ రేపు, నెంబర్ రేపు.
తొంభై ఏడు సున్నా పదకొండు ఆరు ఎనిమిది ఆరు నాలుగు సున్నా.
తొంభై ఏడు సున్నా పదకొండు ఆరు ఎనిమిది ఆరు నాలుగు సున్నా.
ఎద్దులు పంది మాలలాంటి గడిచే పని కానీ మరి ఏమి
ఈ ఎద్దులతో పందెమా? ఓకే. ఎక్కువ మనిషి ఎక్కినా పోతుందా?
ఏ మగ్గోడు పంది కడతావా?
అదే
అరే రంగ దుడ్లు వద్దు నాకే.
అదే అదే అన్నమాట. అంటే వాళ్ళు భరోసా, కొన్ని భరోసా ఉంటాయి కదా, అంత క్లియర్గా చెప్తారు ఉన్న వాస్తవాన్ని. మరి మీరు కూడా వ్యాపారికుల దగ్గర ఎలా నడుచుకుంటారు, మీరు కూడా మంచిగా నడుచుకోండి. ఏం చెప్పినావు నువ్వే?
తొంభై ఐదు చెప్పాను.
ఎవరు? సిల్లర్ దొడ్డు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರలు.
టీవీలోనే వస్తుంది ఇప్పుడు, టీవీలోనే వస్తుంది.
చూస్తాను, ప్రయత్నం చేస్తాను నేను తెప్పియాలి టీవీలోకి. ఎవరు నీది?
మూడు మాల
మూడు మాల. ఓకే, పేరు?
రాజు.
రాజు గారు. ఎద్దులు అయితే ఎంత చెప్పినావు?
డెబ్బై అన్న.
డెబ్బై వేలు చెప్పారు. నెంబర్ చెప్పు మరి.
Nine five zero five nine zero eight one eight one eight one eight two.
Nine five zero five nine zero eight five eight one eight two. ఎట్లా పోతా గెలమేవి?
బాగుందన్న.
బాగుతా? ఖచ్చితంగా టీవీలో వచ్చేటట్లు అవకాశం చేస్తాను నేను. నీకు ఫోన్ నెంబర్ కూడా ఫోన్ చేస్తారు నీకు. ఓకే.
ఎంత చిన్న ఇవి? ఇవి కూడా మేమేనా? ఎంత? అరవై. ఓకే అన్న ఏం చెప్పినా? ఎంత?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది. ఎవరు?
రాళ్ళతోటి
రాలేదండి. నెంబర్ చెప్తావు ఏమన్నా?
చెప్తాను.
చెప్పు.
Nine triple six four six one two
Nine triple six four six one two nine eight. Okay. పళ్ళతో ఉన్నా? పళ్ళు ఏమన్నా ఉన్నాయా అనేసిన?
ఉన్నాయి.
ఎన్ని పళ్ళు?
నాలుగు నాలుగు ఉన్నాయి.
రెండు కూడా నాలుగు వేసి పళ్ళతో.
శివ కదా.
అవునవును. Okay, thank you. ఏం చెప్పినా?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ಒಂದು ఇప్పత్తు ఒక లక్ష ఇరవై వేలు.
ఇరవై.
నెంబర్ చెప్పనా? నెంబర్ చెప్పనా? Double eight double nine four nine four two zero nine zero five.
Double nine four nine four two zero nine zero five.
పళ్ళతో ఉన్నాయా ఎద్దులే? అన్నీ ఎద్దులే. పళ్ళు వేసినా?
ఆరు ఉన్నాయి.
ఆరు పళ్ళతో ఉన్నట్టు మంచి సైజు. ఇడిస్తే దూలం కూడా తగ్గేటట్లున్నాయి. అంటే ఈ సైజులకి అంతే. అదినట్టు మంచిగా అయితే ఉన్నాయి. ఎంత?
శివానా
నమస్తే.
ఒకటి పదహైదు చెప్పాను.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్. ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
రెండు రెండు పళ్ళు.
రెండు కూడా రెండు పళ్ళతో ఉన్నాయా? ఎవరు?
కడివిల్ల.
కడే నెంబర్ చెప్పండి.
మూడు ఎనిమిదిలు ఆరు ముప్పై ఎనిమిది అరవై ఎనిమిది ఇరవై ఐదు.
మూడు ఎనిమిదిలు ఆరు ముప్పై ఎనిమిది అరవై ఎనిమిది ఇరవై ఐదు. ఓకే. ఎంత అనేది?
ఇదేనా?
ఓ యాభై.
ఇది యాభైనా?
ఇడిసే మొత్తం పైన నెత్తి మీదే పోయిందా? కొత్తగా వచ్చినట్లు అందుకని బాగా బిర్రు పట్టుకున్నట్లు. ఎవరు?
కొత్తగా గుడికెళ్ళనా?
గుడికల్లా. అంత మామూలు విషయం కాదు, ఎద్దు మామూలు జల్లు కట్టేదే. నెంబర్ రేపు
మరి నాది
గుడికల్కి వచ్చి అడగొచ్చు. మీ పేరు?
మాదే
ఓకే, మీ పేరు?
లక్ష్మణ.
గుడికల్ లక్ష్మణ్ గారిది ఎద్దు. ఇదంతా ఇంకా మూతి వాళ్ళ సామ్రాజ్యము. ఆ కనిపించేటివన్నీ కూడా. ఈరోజు సరకాలనే ఉంది, జనాలు కూడా అలానే ఉన్నారు ఈరోజు. ఎంత దూళ్ళివే
యాభై ఐదు
ఇవి? యాభై వేలా?
యాభై ఐదు.
యాభై ఐదు. ఓకే, ఆల్రెడీ బేరం జరుగుతుంది అది.
ఏం చెప్పినావా?
లక్ష ఐదు చెప్పినా.
వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ ಒಂದು ఐదు ಸಾವಿರలు. తెలంగాణ నుంచి వచ్చేసి వాసస్లో. ఏ ఊరండి?
మురందడి.
మురుందెడ్డి నుంచి వచ్చారా? ఓకే.
చెప్పు.
ఇదొక జత ఉందా?
ఇంకో జత ఉంది. హలో.
ఎంత?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు. ఎవరు?
చిలకలడోనా.
సిలకల డోనా. ఓకే. పళ్ళతో ఉన్నాయి, అన్ని పనులు వేసినాయి.
నాలుగు వందల.
రెండు కూడా నాలుగు పళ్ళు వేస్తున్నారు.
అంతా పట్టుకుపోయినా అని.
చక్కని నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
ఎలా
పెద్ద మనిషి బిజీ మాట్లాడుతున్నాను. నెంబర్ గుర్తుందా? నెంబర్ చెప్తావా?
ఏమి?
ఇంటికన్నా వచ్చి తీసుకోగలుగుతారు మార్కెట్లో వెళ్ళకపోతే.
ఓ ఈడ ఉంటుంది నెంబర్ కొట్టుకో.
చబాష్. ఈ నెంబర్ వచ్చి నేరుగా ఇక్కడ నోట్ చేసినారు, నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. Nine six seven three seven త్రీనా nine six seven three. నా నా కళ్ళు కనిపించట్లేదు ఏంది ఇవి. మీకు ఏమైనా గుర్తుంటే మీరు ఒకసారి కొట్టండి. ఐదు తొంభై ఐదు డెబ్బై మూడు పది యాభై ఏడు ముప్పై nine five seven three one zero five seven three zero. Okay, మంచి దిట్టబెట్టమైన. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టివి ఇవి ఎద్దులు?
ఏడి?
మీ దగ్గర ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి?
రెండేళ్ళు ఏమో అవుతా.
బాగా మంచి గెలం బాగుతాయా? ఎన్ని ఎకరాలు సాగు చేసినావు ఈ ఎద్దులతోటి మీ భూమి?
పది పది.
పది ఎకరాలు సాగు చేసినటువంటి ఎద్దులు. Okay right.
నాలుగవా
రెండు కూడా నాలుగు పాలు వేస్తున్నటువంటి మరి దూడలు. ఎంత చెప్పినారు?
లక్ష ముప్పైనా
వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ ಒಂದು ಮೂವತ್ತು ఒక లక్ష ముప్పై వేలు. చెప్పు.
నెంబర్ అన్న ఎనభై ఆరు రెండు ఎనిమిదిలు ముప్పై రెండు యాభై ఒకటి నలభై ఒకటి.
ఎనభై ఆరు రెండు ఎనిమిదిలు ముప్పై రెండు యాభై ఒకటి నలభై ఒకటి. ఎట్లా పోతాయి పని?
బాబాదన్న
గిలం బాగుతా అంతే అంటారా? ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
కనికిరిపేట.
కనకేడి పేట నుంచి వచ్చినారు. ఓకే. ఏ వందే ఒకటేనా? మూతివాళ్ళ సామ్రాజ్యం ఇదంతా. కొత్త వీటన్నిటికీ యజమానితో మాట్లాడుతానప్ప. ఎంతనే? లక్ష ఐదు లక్ష ఎనిమిది. ఏం చెప్పినావునా?
ఒకటి ఇరవై చెప్పిన
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ಒಂದು ಇಪ್ಪತ್ತು ఒక లక్ష ఇరవై వేలు. ఎవరు?
ముగితే
ముగితే నువ్వు ఏంటికోసం ఎద్దులు పట్టుకు? ఎద్దుల కంటే పొడుగా నువ్వు.
అట్లాంటివా?
మా ఎద్దులు సైజు ఉండవని తీసుకుందామంటే ఎద్దుల కంటే సుమారు రెండు అడుగులు హైట్ ఉండవుగా. ఓకే. నెంబర్ రేపు తొంభై మూడు తొంభై ఎనభై డబల్ మూడు సున్నా ఒకటి.
తొంభై మూడు తొంభై డబల్ మూడు సున్నా ఒకటి.
ఈ ముగితి వాళ్ళ ఎద్దులు ఏ కావాలంటే నేరు మీరు మాట్లాడుకోవచ్చు అన్న దగ్గర. అమ్మో ఇంకా ముగితి వాళ్ళ సామ్రాజ్యము అతన్ని అడిగా అని అన్నారు కదా, ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్తున్నాం. ఏం చెప్పినాంనా?
తొంభై చెప్పాను.
నైంటీ థౌసండ్, తొంభై ಸಾವಿರ. ఎవరు?
నలభై
నలగదర్. నెంబర్ చెప్పండి.
తొంభై పద్నాలుగు యాభై అరవై ఆరు నలభై మూడు
తొంభై పద్నాలుగు యాభై అరవై ఆరు నలభై మూడు. ఓకే. ఎంత?
ఒకటి పది.
ఒకటి పది. ఎవరు?
కోటకల్.
Kotakal. Number double nine zero eight double five one five three two.
Double nine zero eight double five one five three two.
Mugiti వాళ్ళ సామ్రాజ్య అధ్యక్షుడు, ఇంకా ఎద్దులకి అధ్యక్షుడైనటువంటి మొత్తం ముగితి సామ్రాజ్యం మొత్తం నాదే అన్నటువంటి అన్నగారు. ఎంత చెప్పినాం?
ఈ ఒకటి యాభై చెప్పామన్నా.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ಒಂದು ఐవತ್ತು ఒక లక్ష యాభై వేలు. పళ్ళైతే కడాలు, పళ్ళైతే అన్న వేయడానికి.
అన్నీ వేసినాయన ఏడవ సంసమా ఒకటి ఒకటి.
అవునవును. ఇటు భరోసా ఏం చెప్తారు రైతులకి?
గ్యారంటీ
అవునా? ఓకే. నెంబర్ చెప్పిన?
Nine five zero five eight zero four one eight nine.
Nine five zero five eight zero four one eight nine. యజమాని లేకుంటే ఇతనే యజమాని, యజమానులు ఉండరు కాబట్టి తర్వాత ఇతనే యజమాని. అదేవిధంగా సైజు కిలార్ది అయితే ఉంది అన్నారు, కిలార్ది కూడా ఉందా? అది ఒకదాన్ని ఏం చెప్పారు?
ఇలా అది డెబ్బై రెండు చెప్పినాం.
డెబ్బై రెండు వేలు. సైజు మామూలు బాగుంటుందా? హైట్ మూడు మూడు పైన.
మూడు మూడు పైన
ఓకే. నెంబర్ కూడా ఇచ్చారు కదా, మాట్లాడండి. నా ఎద్దు దగ్గరికి అయితే నేరుగా వెళ్దాం. ఎంతనా? ఎంతప్ప? ఎంత? సింగల్ సింగల్ ఇవి?
యూట్యూబ్ యూట్యూబర్ మంచిగా యాలదా
మరేమి సౌత్లో అక్కడ అదే మాకు అక్కడ పెట్టేది, ఇది మాకు ఇక్కడ పెట్టేది
లే లేదు లేదో మామ శంకర్ కట్టేస్తున్నాము.
కదా.
అల్లరే అల్లరి గిన్నె అని పట్టుకున్నాడు.
కొత్తగా వచ్చావని మరి ఆవులు బాగోలేదు. ఎంత చెప్పిన జత మీద?
ఏం చెప్పి మూడు చెప్పేమే.
లక్ష రూపాయలా? లక్ష రూపాయల వాళ్ళు మరి చాలా లోనుకుంటారు, మరి బాగా బయటకు ఉండాలి మరసంగా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆర్ఆర్ ఆర్ఆర్ వెంకటపురము.
ఆరు, రెండు కూడా ఆరు పళ్ళు. యా ఊరునా? వెంకటాపురం. నెంబర్ రేపు
డెబ్బై మూడు ముప్పై ఏడు యాభై రెండు డెబ్బై మూడు నలభై తొమ్మిది.
డెబ్బై మూడు ముప్పై ఏడు యాభై రెండు డెబ్బై మూడు నలభై తొమ్మిది. ఏంటికన్నా అంత రేట్ ఇవి?
కురుమేతి కురుమానా కురుమేతి బరాసి గురించి చెప్తున్నాము.
ఇవి ఓ అంత అంత గట్టి కులం ఇవి. ఓకే, కుర్మంతికి సంబంధించినటువంటివి దూళ్ళతే. మరి అంత రేటు కావాలంటే నేరుగా నేర అన్న తర్వాత మాట్లాడుకున్నచ్చు. మీవేనా ఇవి? అవునా?
అదే చూడండి అని చెప్పింది.
అదే అది ఇదే కదా పక్కలో ఉంది. వెళ్తాను వెళ్తాను. ఎంత ఇవి?
మనమేనా? ఇవి కూడా మనమే.
ఇవి కూడా మనం ఏం చెప్పినాంనా?
ఒకటి ఐదు ఒకటి ముప్పై చెప్పాను.
వైట్ ఇదేనా కిలారే? ఓ సైజు ఆయనకు తగ్గట్టే ఉంది. మరొకదాన్ని ఈ సైజు నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. మీరు దీన్ని జత అయినా తీసుకుంటారా లేకుంటే దీన్ని అయినా ఇచ్చేస్తారా?
రెండు ఒకటి మీరమ్మ సిద్ధమే.
ఏదైనా కూడా చేసేస్తారు. ఓకే, ఒకసారి అటువైపు వెళ్ళి చూద్దాం.
ఆయన చెప్పిన విషయం ఏంటంటే ఇది మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా ఈ ఏ జతలో తీసుకున్నా కూడా మొత్తం మా అన్నగారిదే సామ్రాజ్యం ముగితే వాసస్సులు కిలారు. ఈ జోడి ఏం చెప్తున్నారు?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ. ఓకే సరే.
సీతమ్మ
యాది యాడది
ఒకరి మడక కట్టడం కదా.
పద. ఆహో ఆవు కదా. ఏం చెప్పినా మేము ఎంత
మంచిగా అడుగు.
పిల్లలు అసలు మీ ఇద్దరు నాను నువ్వు అని చెప్పుకుంటారు, ఎవరో ఎవరు చెప్పండి.
వ్యాపారం అప్ప మంచి.
ఎంత చెప్పినాం?
ఎనభై ఆరు ఎనభై ఆరు
ఎయిటీ సిక్స్ థౌసండ్, ఎంబత్తారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఫోన్ కుర్త నుంచి వచ్చారు. నెంబర్ రేపు తొంభై అవునా యాభై రెండు
తొంభై యాభై రెండు తొంభై మళ్ళా తొంభై నలభై ఎనిమిది ఎనిమిది ముప్పై ఏడు.
మళ్ళీ తొంభై నలభై ఎనిమిది ముప్పై ఏడు. ఓకే, పూల కుర్తా. ఎవరు? రాజాపురం. ఎంత చెప్పినావు?
నలభై ఐదు తొంభై ఐదు నలభై రెండు రెండు ఒకట్లు తొంభై మూడు సున్నా నాలుగు.
నలభై ఐదు. నెంబర్ చెప్పు. తొంభై ఐదు నలభై రెండు రెండు ఒకట్లు తొంభై మూడు సున్నా నాలుగు. ఓకే. ఎంత?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది, సెవెంటీ ఎయిట్ థౌసండ్. ఏం చెప్పినావు అప్ప ఇవి? డెబ్బై ఐదు. ఎవరు?
లచ్చమారే.
లక్ష్మారావు. మొత్తం లాటా సరికి అంటే మీకు అర్థం చేసుకోవాలి మీరు అంతా. ఏమో ఏం చెప్పినాం?
ఒకటి అరవై చెప్పినాను sir.
One lakh sixty thousand, ಒಂದು అరవತ್ತು ఒక లక్ష అరవై వేలు. ఎన్ని పళ్ళు? అన్ని ఎద్దులేనా? ఇది ఒక జతనే ఇంకేమన్నా ఉన్నాయా?
అన్నీ వేసినాయి పనులు. ఇంకా ఆడ ఉండదు కదా.
ఏడా అక్కడ కూడా ఎన్ని వేసుకొచ్చినావు?
రెండు జతలు.
రెండు జతలు. నెంబర్ రేపు.
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఆరు.
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ఆరు. పేరు ఊరు?
పి కోటకొండ
పేరు వెంకటరాముడు.
వెంకటరాముడు.
ఓకే, పి కోటకొండ వెంకటరాముడు. ఇంతటితో మరి ఈ యొక్క పశు పోషకానికి మనము చెప్దాం. మరొక వీడియోలో కలుసుకుందాం. వీడియో ఎలా ఉందో చివరిదాకా చూసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలని కొంచెం నాకు కూడా మీరు చూసేవాళ్ళు కూడా ఒకసారి వీడియోలో లింక్లో పెట్టినారనుకో, నేను కూడా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నిస్తాను. మరొక వీడియోలో కలుసుకుందాం. ఒకటి ఇరవై ఐదు, ఒకటి ఇరవై అప్ప వద్దు, ఒకటి ఇరవైనా?
ఒకటి ఇరవై శివ.
Okay okay.